ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ కోర్స్ డేట్ పదమూడు ఫిబ్రవరి రెండు వేల మూడు. మురళి హెడ్లైన్: వర్తమాన సమయంలో మీ దయాహృదయం మరియు దాతా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు వరదాత అయిన తండ్రి తన జ్ఞానదాతలు, శక్తిదాతలు, గుణదాతలు, పరమాత్మ సందేశ వాహకులైన పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ మాస్టర్ దాతగా అయి ఆత్మలను తండ్రికి సమీపంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. విశ్వంలో అనేక ప్రకారాల ఆత్మలు ఉన్నారు. కొందరికి జ్ఞానామృతం కావాలి, కొందరికి శక్తులు కావాలి, కొందరికి గుణాలు కావాలి. పిల్లలైన మీ వద్ద అన్ని ఖజానాలు అఖండంగా ఉన్నాయి. మీరు ప్రతి ఆత్మ యొక్క కోరికలను పూర్తి చేసేవారు. రోజు రోజుకు సమాప్తి సమయం సమీపంగా వస్తున్నందున ఇప్పుడు ఆత్మలు ఏదైనా కొత్త ఆధారాన్ని వెతుకుతూ ఉన్నారు. కనుక ఆత్మలైన మీరు కొత్త ఆధారాన్ని ఇచ్చేందుకు నిమిత్తమై ఉన్నారు. బాప్దాదా పిల్లల ఉమంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. ఒకవైపు అవసరంతో ఉన్నారు, మరొక వైపు ఉమంగ ఉత్సాహాలతో ఉన్నారు. అవసరమైన సమయంలో ఒక్క బిందువుకు కూడా మహత్వం ఉంటుంది. కనుక ఈ సమయంలో మీరు ఇచ్చే దోసలికి, సందేశానికి కూడా మహత్వం ఉంది. వర్తమాన సమయం పిల్లలైన మీ అందరి దయాహృదయము మరియు దాతా స్వరూపం ప్రత్యక్షమయ్యే సమయం. బ్రాహ్మణాత్మలైన మీ అనాది స్వరూపంలో కూడా దాతృత్వ సంస్కారం నిండి ఉంది. కనుకనే కల్పవృక్ష చిత్రంలో మిమ్మల్ని వృక్షం యొక్క వేరుల్లో చూపించారు. ఎందుకంటే వేర్లు ద్వారానే పూర్తి వృక్షానికి అన్నీ చేరతాయి. ఆదిలో మీది దేవతా స్వరూపం. దేవతలు అంటేనే ఇచ్చేవారు. మధ్యకాలంలో మీది పూజనీయ చిత్రస్వరూపం. కనుక మధ్యకాలంలో కూడా పూజ్య రూపంలో మీది వరదానాలిచ్చే, ఆశీర్వాదాలనిచ్చే దాతారూపం. కనుక ఆత్మలైన మీ విశేషమైన స్వరూపమే దాతాస్థితి యొక్క స్వరూపం. కనుక ఇప్పుడు కూడా పరమాత్మ సందేశవాహకులుగా అయి విశ్వంలో తండ్రి ప్రత్యక్షత యొక్క సందేశాన్ని వ్యాపింపచేస్తున్నారు.
కనుక మా జీవితంలో సదా ఆది అనాది దాతాస్థితి యొక్క సంస్కారం సదా ఎమర్జి రూపంలో ఉంటుందా అని బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. దాతాస్థితి యొక్క సంస్కారం కలిగిన ఆత్మల గుర్తు ఎవరైనా ఇస్తే నేను ఇస్తాను, ఎవరైనా చేస్తే నేను చేస్తాను అనేది వారి సంకల్పం మాత్రంలో కూడా ఉండదు. నిరంతరం తెరిచి ఉన్న బండారంగా ఉంటారు. కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల దాతాస్థితి యొక్క సంస్కారాన్ని చూశారు. ఏం చూసి ఉంటారు? నెంబర్ వారుగా అయితే ఉండనే ఉన్నారు కదా, ఫలానాది ఉంటే నేను కూడా చేస్తాను అనే సంకల్పం ఇప్పుడు చేయకండి. దాతాస్థితి యొక్క సంస్కారం కలిగిన వారికి అన్ని వైపుల నుండి స్వతహాగానే సహయోగం ప్రాప్తిస్తుంది. కేవలం ఆత్మల ద్వారానే కాదు, కానీ ప్రకృతి కూడా సమయానుసారంగా సహయోగిగా అయిపోతుంది. ఎవరైతే సదా దాతగా అవుతారో ఆ పుణ్యఫలంగా సమయానికి సహయోగం, సమయానికి సఫలత ఆ ఆత్మకు సహజంగా ప్రాప్తి అవుతుంది. ఇది సూక్ష్మమైన లెక్కాచారం. అందువలన సదా దాతాస్థితి యొక్క సంస్కారాన్ని సదా ఎమర్జి రూపంలో ఉంచుకోండి. పుణ్యఖాతా ఒకటికి పది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కనుక సంకల్పాల ద్వారా, వాచా ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా పుణ్యాత్మగాయి పుణ్యఖాతా ఎంత జమ చేసుకున్నాను అని పూర్తి రోజంతట్లో నోట్ చేసుకోండి. మనసా సేవ కూడా పుణ్యఖాతాను జమ చేస్తుంది. వాచా ద్వారా ఎవరైనా బలహీన ఆత్మను సంతోషంలోకి తీసుకురావటం, వాకులతతో ఉన్నవారిని వారి గౌరవం యొక్క స్మృతిలోకి తీసుకురావటం, బలహీన మనసు కలిగిన ఆత్మలను మీ వాచా ద్వారా ఉమంగ ఉత్సాహాలలోకి తీసుకురావటం, సంబంధ సంపర్కం ద్వారా ఆత్మలకు తమ శ్రేష్ఠ సాంగత్యం యొక్క రంగును అనుభవం చేయించటం, ఈ విధి ద్వారా పుణ్యఖాతాను జమ చేసుకోవచ్చు. ఈ జన్మలో ఎంత పుణ్యాన్ని జమ చేసుకుంటారు అంటే అర్ధకల్పం పుణ్యఫలాన్ని తింటారు. మరో అర్ధకల్పం మీ జడచిత్రాలు వాయుమండలం ద్వారా పాపాత్ములను పాపాల నుండి ముక్తంగా చేస్తాయి. మీరు పతిత పావనీలుగా అయిపోతారు. కనుక బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి పుణ్యఖాతా యొక్క జమను చూస్తూ ఉంటారు. బాప్దాదా వర్తమాన సమయంలో పిల్లల సేవ యొక్క ఉమ్మంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. చాలామంది పిల్లల్లో సేవ యొక్క ఉమ్మంగం బాగుంది.
అందరూ తమ తమ వైపుల నుండి సేవ యొక్క ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకొస్తున్నారు. దీని కొరకు బాప్దాదా హృదయం నుండి శుభాకాంక్షలు ఇస్తున్నారు. బాగా చేస్తున్నారు మరియు ఇంకా బాగా చేస్తూ ఉంటారు. అన్నిటికంటే మంచి విషయం ఏమంటే అందరి సంకల్పాలు మరియు సమయం బిజీగా అయిపోయాయి. ఇప్పుడు సేవ ద్వారా నలువైపులా ఉన్న ఫిర్యాదులను తప్పకుండా పూర్తి చేయాలనే లక్ష్యమే ప్రతి ఒక్కరికి ఉంది. బ్రాహ్మణుల దృఢ సంకల్పంలో చాలా శక్తి ఉంది. బ్రాహ్మణుల దృఢ సంకల్పం చేస్తే జరగనిది ఏముంది? అన్నీ జరుగుతాయి. కేవలం యోగాన్ని జ్వాలారూపంగా చేసుకోండి. యోగము జ్వాలారూపంగా అయిపోతే ఆ జ్వాల వెనుక ఆత్మలు స్వతహాగానే వచ్చేస్తారు. ఎందుకంటే జ్వాల అంటే ప్రకాశం లభించటం ద్వారా వారికి మార్గం కనిపిస్తుంది. ఇప్పుడు యోగమైతే చేస్తున్నారు, కానీ యోగము జ్వాలారూపంగా అవ్వాలి. సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలు బాగా పెరుగుతున్నాయి. కానీ యోగంలో జ్వాలారూపాన్ని ఇప్పుడింకా అండర్లైన్ చేసుకోవాలి. మీ దృష్టిలో ఎలాంటి మెరుపు రావాలి అంటే మీ దృష్టి ద్వారా వారు ఏదో ఒక అనుభూతిని అనుభవం చేయాలి. విదేశం వారు ఏదైతే సమయం యొక్క పిలుపు అంటే కాల్ ఆఫ్ టైం అనే సేవ చేశారో దాని విధి బాప్దాదాకు చాలా నచ్చింది. చిన్న సంఘటనను సమీపంగా తీసుకొచ్చారు. ఇలా ప్రతి జోను వారు, ప్రతి సెంటర్ వారు వేరువేరు సేవలైతే చేస్తున్నారు. కానీ సర్వవర్గాల సంఘటనను తయారు చేయండి. బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు, సేవ చాలా వ్యాపించింది. కానీ ఇప్పుడు వ్యాపించిన సేవ ద్వారా సమీపంగా వచ్చే కొంతమంది యోగ్యమైన ఆత్మల సంఘటనను ఎన్నుకోండి మరియు సమయానుసారం ఆ సంఘటనను సమీపానికి తీసుకొస్తూ ఉండండి. అంతేకాక వారిలో సేవ యొక్క ఉత్సాహాన్ని పెంచండి. అలాంటి ఆత్మలు ఉన్నారని బాప్దాదా చూస్తున్నారు. కానీ ఇప్పుడింకా సంఘటిత రూపంలో శక్తిశాలి పాలన లభించటం లేదు. వేరువేరుగా యథాశక్తి పాలన లభిస్తుంది. సంఘటనలో ఒకరినొకరు చూసి కూడా ఉత్సాహం వస్తుంది. వీరు చేయగలిగినప్పుడు నేను కూడా చేయగలను, నేను కూడా చేస్తాను అనే ఉత్సాహం వస్తుంది. బాప్దాదా ఇప్పుడు సేవ యొక్క సంఘటిత రూపాన్ని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారు. శ్రమ బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ వర్గానికి, తమ ఏరియాకి, తమ జోన్కు, తమ సెంటర్కు సేవ చేస్తున్నారు. బాప్దాదా సంతోషిస్తున్నారు.
ఇప్పుడు కొందరిని ఎదురుగా తీసుకురండి. ప్రవృత్తిలో ఉన్న వారి ఉత్సాహం కూడా బాప్దాదా వద్దకు చేరుతుంది. డబల్ విదేశీలకు కూడా డబల్ కార్యం చేస్తూ సేవలో మరియు స్వాపురుషార్థంలో ఉత్సాహం బాగుంది. ఇది చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. వర్తమాన వాయుమండలాన్ని చూసి విదేశంలోని బ్రాహ్మణాత్మలు భయపడటం లేదు కదా. రేపు ఏమవుతుందో రేపు ఏమవుతుందో అని ఆలోచించటం లేదు కదా. రేపు మంచే జరుగుతుంది, మంచిగానే ఉంది మరియు మంచిదే జరుగుతుంది. ప్రపంచంలో ఎంతగా అలజడి ఉంటుందో అంతగానే బ్రాహ్మణాత్మలైన మీ స్థితి అచలంగా ఉంటుంది. ఇలా ఉన్నారా? డబల్ విదేశీలు అలజడిలో ఉన్నారా లేక అచలంగా ఉన్నారా? అలజడిలో అయితే లేరు కదా. అచలంగా ఉన్నవారు చేతులెత్తండి. అచలంగా ఉన్నారా? రేపేమైనా జరిగినా కూడా అచంచలంగా ఉంటారు కదా. ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ఏమవుతుంది? ఏమీ అవ్వదు. బ్రాహ్మణాత్మలైన మీపై పరమాత్మ ఛత్రఛాయ ఉంది. ఎలాగైతే వాటర్ ప్రూఫ్ ఉన్నప్పుడు ఎంత నీరు వచ్చినా వాటర్ ప్రూఫ్ ద్వారా వాటర్ ప్రూఫ్గా అయిపోతారో, అలాగే ఎంత అలజడి ఉన్నా బ్రాహ్మణాత్మలు పరమాత్మ ఛత్రఛాయ లోపల సదా సురక్షితంగా ఉంటారు. మీరు నిశ్చింత చక్రవర్తులు కదా. లేక ఏమవుతుందో అని కొద్ది కొద్దిగా చింత ఉందా? లేదు కదా. నిశ్చింతంగా ఉన్నారు. స్వరాజ్య అధికారులుగా అయి నిశ్చింత చక్రవర్తులుగా అయి అచల్ అడోల్ సీటుపై సెట్ అయి ఉండండి. సీటు నుండి క్రిందకి దిగకండి. సీటుపై సెట్ అవ్వకుంటూనే అప్సెట్ అవుతారు. సీటుపై సెట్ అయిన వారు స్వప్నంలో కూడా అప్సెట్ అవ్వచాలరు. మాతలు ఏమని భావిస్తున్నారు? సీట్పై సెట్ అవ్వటం, కూర్చోవటం వస్తుందా? అల్చర్లోకి రావటం లేదు కదా. బాప్దాదా కంబైన్డ్గా ఉన్నారు. సర్వశక్తివంతుడు కంబైన్డ్గా ఉన్నప్పుడు మీకు భయమేముంది? ఒంటరిగా ఉన్నానని భావిస్తే అలజడిలోకి వస్తారు. కంబైన్డ్గా ఉంటే ఎంత అలజడిలోనైనా మీరు అచంచలంగా ఉంటారు. సరేనా మాతలు? బాగున్నారు కదా? కంబైన్డ్గా ఉన్నారు కదా? ఒంటరిగా లేరు కదా? సీటుపై సెట్ అయి ఉంటే మీ బాధ్యత బాబాది. అప్సెట్ అయితే బాధ్యత మీదే. సందేశం ద్వారా ఆత్మలకు అంచిల్ని ఇస్తూ దాతాస్వరూపంలో స్థితమై ఉంటే దాతాస్థితి యొక్క పుణ్యఫలంగా శక్తి లభిస్తూ ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని నేను చేయించే ఆత్మను మరియు కర్మేంద్రియాలు చేసేటటువంటి కర్మచారులు అనే ఆత్మస్మృతి యొక్క అనుభవం సదా ఎమర్జ్ రూపంలో ఉండాలి. అంతేగాని నేను ఆత్మనే కదా అని అనుకోవటం కాదు. ఆ స్మృతి ఎమర్జ్గా ఉండాలి.
మర్జ్ రూపంలో అంటే గుప్తంగా ఉంటుంది. కానీ ఎమర్జ్ రూపంలో ఉంటే ఆ నషా ఖుషి మరియు కంట్రోలింగ్ శక్తి ఉంటాయి. మజా కూడా వస్తుంది. ఎందుకంటే సాక్షిగా ఉంటూ కర్మ చేయిస్తారు కనుక చేయించేవానిగా అయి కర్మ చేయిస్తున్నానా అని మాటిమాటికి చెక్ చేసుకోండి. ఎలాగైతే రాజు తన కర్మచారులను తన అదుపు ఆజ్ఞలతో ఉంచుకుంటాడో, ఆజ్ఞ ద్వారా చేయిస్తాడో, అలా ఆత్మ యొక్క చేయించే స్వరూపం స్మృతిలో ఉంటే సర్వకర్మేంద్రియాలు మీ ఆర్డర్లో ఉంటాయి. మా యొక్క ఆర్డర్లో ఉండవు, మీ ఆర్డర్లో ఉంటాయి. చేయించే ఆత్మ సోమరిగా అవ్వటం మాయ గమనిస్తే ఇక అది ఆర్డర్ చేయటం ప్రారంభిస్తుంది. ఒక్కసారి సంకల్పశక్తి, ఒక్కసారి వాచాశక్తి మాయ యొక్క ఆర్డర్లో నడుస్తూ ఉంటాయి. అందువలన ప్రతి కర్మేంద్రియాన్ని మీ ఆర్డర్లో నడిపించండి. అప్పుడు ఏమైతే కోరుకోలేదు కానీ జరిగిపోయింది అని అనరు. ఏది కోరుకుంటారో అదే జరుగుతుంది. ఇప్పట్నుండి రాజ్యాధికారిగా అయ్యే సంస్కారం నింపుకుంటేనే అక్కడ కూడా రాజ్యం నడిపిస్తారు. స్వరాజ్యాధికారి యొక్క సీటు నుండి ఎప్పుడూ క్రిందకి రాకండి. కర్మేంద్రియాలు ఆర్డర్లో ఉంటే ప్రతి శక్తి మీ ఆర్డర్లో ఉంటుంది. ఏ శక్తి ఏ సమయంలో అవసరమో ఆ సమయంలో ఆ శక్తి హాజరైపోతుంది. అంతేగాని మీరు సహనశక్తిని ఆజ్ఞాపిస్తే పని అయిపోయిన తర్వాత వచ్చేలా ఉండరాదు. ప్రతి శక్తి మీరు ఆర్డర్ చేయగానే హాజరవుతుంది. ఎందుకంటే ప్రతి శక్తి పరమాత్మ ఇచ్చిన కానుక. పరమాత్మ ఇచ్చిన కానుక మీదిగా అయిపోయింది. సొంత వస్తువును ఎప్పుడైనా ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు. అలా ఈ సర్వశక్తులు మీ ఆర్డర్లో ఉంటాయి. సర్వకర్మేంద్రియాలు మీ ఆర్డర్లో ఉంటాయి. వీరినే మాస్టర్ సర్వశక్తివంతులు, స్వరాజ్యాధికారులు అని అంటారు. పాండవులు ఇలా ఉన్నారా? మీరు మాస్టర్ సర్వశక్తివంతులు మరియు స్వరాజ్యాధికారులు కూడా. నోటి నుండి అలా వచ్చేసింది అని అనరాదు. ఎవరు ఆజ్ఞాపించారని అలా వచ్చేసింది? చూడాలనుకోలేదు కానీ చేసేసాము, చెయ్యాలనుకోలేదు కానీ చేసేసామని అంటారు. మరి ఇవన్నీ ఎవరి ఆజ్ఞానుసారం జరుగుతున్నాయి? ఇలాంటి వారిని అధికారులు అని అంటారా లేక అధీనులు అని అంటారా? కనుక అధికారులుగా అవ్వండి, అధీనులుగా కాదు. అచ్చా, బాప్దాదా చెప్తున్నారు, ఎలాగైతే ఇప్పుడు మధువనంలో అందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారో అలా సదా సంతోషంగా ఉండండి, సంపన్నంగా ఉండండి. మీరందరూ ఆత్మీక గులాబీలు. నలువైపులా చూడండి, ఆత్మీక గులాబీలన్నీ వికసించి ఉన్నాయి, వాడిపోయలేవు, వికసించిన గులాబీలుగా ఉన్నారు.
కనుక సదా ఇలాగే అదృష్టవంతులుగా ముఖం ప్రసన్నంగా ఉండాలి. ఎవరైనా మీ ముఖం చూస్తే మీకేం లభించింది, చాలా సంతోషంగా ఉన్నారు అని మిమ్మల్ని ప్రశ్నించాలి. ప్రతి ఒక్కరి ముఖం తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎలాగైతే చిత్రాలు పరిచయం ఇస్తున్నాయో అలా మీ ముఖం తండ్రి లభించారు అని తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అందరూ బాగున్నారా? విదేశం వారు కూడా చేరుకున్నారు. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది కదా. అలజడి సమాచారం వినటం నుండి రక్షింపబడ్డారు. న్యూయార్క్ మోహిని బెహన్తో బాప్దాదా ఇలా అన్నారు. అందరూ కలిసి వచ్చారు, చాలా మంచి పని చేశారు. డబల్ విదేశీలకు డబల్ నష ఉంది కదా. డబల్ నష అంటే మా డబల్ విదేశీలదే అని మనసు నుండి చెప్పండి. స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్యాధికారులము అనే డబల్ నష ఉంది. డబల్ నష ఉంది కదా. బాప్దాదా కూడా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా గ్రూప్లో డబల్ విదేశీయులు లేకుంటే మంచిగా అనిపించదు. విశ్వానికి తండ్రి కనుక విశ్వంలోని వారందరూ కావాలి. మాతలు లేకుంటే కూడా శోభ ఉండదు. పాండవులు లేకుంటే కూడా శోభ తగ్గిపోతుంది. ఏదైనా సేవా కేంద్రంలో పాండవులు లేకుండా కేవలం మాతలే ఉంటే మంచిగా అనిపిస్తుందా? కేవలం పాండవులే ఉండి శక్తులు లేకుంటే కూడా సేవా కేంద్రానికి అలంకరణ ఉండదు. ఇరువురూ ఉండాలి, పిల్లలు కూడా ఉండాలి. మా పేరు ఎందుకు తీసుకోలేదు అని పిల్లలంటారు. పిల్లల వలన కూడా శోభ ఉంది. దాదీలతో సేవతో పాటు అన్ని వైపులా నూటెనిమిది గంటల యోగం యొక్క చాలా మంచి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ యోగ జ్వాల ద్వారానే వినాశ జ్వాల ఫోర్స్లోకి వస్తుంది. ఇప్పుడైతే చూడండి, ప్రోగ్రామ్స్ తయారు చేస్తారు, తర్వాత ఆలోచనలో పడిపోతారు. యోగం ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి, పాపకర్మల బరువు భస్మమవుతుంది. సేవ ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది. పుణ్యఖాతా అయితే జమ చేసుకుంటున్నారు, కానీ వెనకటి సంస్కారాల బరువు ఏదైతే ఉందో అది యోగా జ్వాల ద్వారానే భస్మవుతుంది. సాధారణ యోగం ద్వారా అవ్వదు. ఇప్పుడు యోగమైతే జోడిస్తున్నారు, కానీ పాపం భస్మం అయ్యేంత జ్వాలారూపం లేదు. కనుక కొద్ది సమయానికి సమాప్తమవుతుంది, మళ్ళీ బయటకు వస్తుంది. అందుకే చూడండి, రావణుణ్ణి చంపుతారు, తగలబెడతారు, తర్వాత పూర్తిగా భస్మమైపోవాలని ఎముకలను కూడా నీటిలో కలిపేస్తారు. అలా వెనకటి సంస్కారాలు, బలహీన సంస్కారాలు పూర్తిగా భస్మమైపోవాలి. కానీ అలా భస్మం అవటం లేదు. చనిపోతాయి, కానీ భస్మం అవ్వటం లేదు. మరణించి మళ్ళీ జీవిస్తున్నాయి. సంస్కారాల పరివర్తన ద్వారానే సంసార పరివర్తన జరుగుతుంది. ఇప్పుడింకా సంస్కారాల లీల నడుస్తూ ఉంది. మధ్య మధ్యలో సంస్కారాలు ఎమర్జ్ అవుతున్నాయి కదా.
వాటి నామరూపాలు కూడా సమాప్తమైపోవాలి. సంస్కార పరివర్తన ఇదే విశేషంగా అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. సంస్కార పరివర్తన జరగాలి. సంస్కార పరివర్తన జరగలేదు అంటే వ్యర్థ సంకల్పాలు కూడా ఉంటాయి, వ్యర్థ సమయం కూడా ఉంటుంది, వ్యర్థమైన నష్టం కూడా ఉంటుంది. సంస్కార పరివర్తన అయితే జరగాల్సిందే. సంస్కార మిలనం యొక్క మహారాస్ అనేది మహిమ చేయబడింది. ఇప్పుడు రాస్ జరుగుతుంది, కానీ ఇంకా మహారాస్ జరగలేదు. మహారాస్ ఎందుకు జరగటం లేదు? దానిని అండర్లైన్ చేసుకోలేదు, దృఢత లేదు, భిన్న భిన్న ప్రకారాల సోమరితనం ఉంది. అచ్చా, బాప్దాదా యాద్ ప్యార్ చెప్తున్నారు. నలువైపులా ఉన్న సర్వస్వరాజ్య అధికారులకు సదా సాక్షి స్థితి అనే సీటుపై సెట్ అయ్యి ఉండే అచల్ అడోల్ ఆత్మలకు సదా దాతాస్థితి యొక్క స్మృతి ద్వారా సర్వులకు జ్ఞానము, శక్తులు, గుణాలను ఇచ్చే దయాహృదయ ఆత్మలకు సదా తమ ముఖం ద్వారా తండ్రి చిత్రాన్ని చూపించే శ్రేష్ఠాత్మలకు సదా అదృష్టవంతులుగా ప్రసన్నంగా ఉండే ఆత్మీక గులాబీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాప్దాదాకు పిల్లలందరి తరపు నుండి ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: కర్మయోగులుగా అయి ప్రతి సంకల్పం, మాట మరియు కర్మను శ్రేష్టంగా చేసుకునే నిరంతర యోగీ భవ. కర్మయోగి ఆత్మల ప్రతి కర్మ యోగయుక్తంగా, యుక్తియుక్తంగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా కర్మ యుక్తియుక్తంగా జరగలేదు అంటే యోగయుక్తంగా లేమని అర్థం చేసుకోండి. ఒకవేళ సాధారణ లేక వ్యర్థ కర్మ జరిగింది అంటే వారిని నిరంతర యోగులు అని అనరు. కర్మయోగి అంటే ప్రతి సెకండు, ప్రతి సంకల్పం, ప్రతి మాట సదా శ్రేష్టంగా ఉండాలి. శ్రేష్ఠ కర్మకు గుర్తు స్వయం కూడా సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులు కూడా సంతుష్టంగా అవ్వాలి. ఇలాంటి ఆత్మలే నిరంతర యోగులుగా అవుతారు. స్లోగన్: స్వయం ప్రియ, లోకప్రియ మరియు ప్రభుప్రియ ఆత్మలే వరదాని మూర్తులు. అచ్చా, ఓం శాంతి.